వృషభ రాశి వారికి ఈ యొక్క వారంలో ప్రధాన గ్రహాలైన గురుశనులు ఉత్తమ స్థానాల్లో ఉన్నందువలన వీరికి విద్యాపరంగా కానీ, ఉన్నత విద్యల్లో కానీ, పోటీ పరీక్షల్లో కానీ, తర్వాత విదేశ యానంలో కానీ మంచి అవకాశాలు ఉన్నాయి. వీరికి ధనపరంగా కూడా ఆకస్మిక ధనయోగాలు వీరికి కూడా వృషభరాశి వారికి వర్తిస్తుంటాయి. ఇంటాబయట సంఘంలో సంఘంలో కూడా గౌరవ ప్రతిష్టలు కూడా పెంపొందుతుంటాయి. వీరికి ముఖ్యంగా గురుగ్రహము, శని ప్రభావంలో కూడా అత్యుత్తమ ఫలితాలు కూడా ఉంటుంటాయి. వీరికి కూడా శని ఉన్నందువలన వీరికి అనేక కార్యక్రమాల్లో కూడా అన్ని కార్యక్రమాలు కూడా నిరాటంకంగా కొనసాగుతుంటాయి. ఇక శని ప్రభావంతో అన్ని అనుకూల పరిస్థితులందున అన్ని రంగాల వారికి కూడా మంచి ఉత్తమ ఫలితాలు ఉంటాయని కూడా కోరుతున్నాము. ఇక వీరు చేయవలసింది కూడా ఇష్టదైవారాధన కూడా చేసుకుంటే ఇంకా చాలా ఉపయోగంగా ఉంటుంది. విశేష ఫలితాలు కూడా ఈ వారంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరికి పుణ్యక్షేత్ర దర్శనము, తర్వాత దూర ప్రయాణాలు ఇలాంటి అవకాశాలు పూర్తిగా ఉన్నాయి. ఇక వీరికి ధన సహాయం విషయంలో కూడా కొంత ఆప్తమిత్రులు, ఆప్త బంధువుల వలన కూడా ధన సహాయ యోగం ఉంది. వీరికి కూడా ఈ రాశి వారికి గమనించవలసిన ముఖ్య విషయాలు, వీరికి కూడా అదృష్ట సంఖ్యలు రెండు, పన్నెండు, ఇరవై రెండు ఈ సంఖ్యల్లో కూడా వీరికి సంఖ్యాబలం బాగా యోగిస్తుంది. ఇక వారాల్లో కూడా లక్ష్మీవారము, శనివారము, ఆదివారము ఈ వారాలు కూడా అదృష్టమైన వారాలు. వీరు ధరించవలసిన దుస్తులు కూడా తెలుపు రంగు దుస్తులు, గోధుమ రంగు దుస్తులు వీరికి మంచి ఫలితాలు ఇస్తాయి. వీరికి అదృష్టం సంఖ్య కూడా ఐదు సంఖ్య. వీరు ధరించవలసిన ముత్యము రంగు యొక్క రాయిని ధరించారంటే చంద్రుడు అధిపతి. దీనివల్ల కూడా మనశ్శాంతి, అనేక పనుల్లో కూడా దివ్యంగా ఉంటుంది. రుణ బాధలు ఉన్న వారికి కూడా పగడము ధరించడం వలన కూడా, రత్నం ధరించడం వలన కూడా వీరికి మంచి విశేషాలు వస్తుంటాయి. రుణ బాధలు, శత్రుబాధలు లేకుండా అన్నింటిలో కూడా వీరికి జయం కలుగుతుంది. ఇది వృషభ రాశి వారి యొక్క సారాంశము.